కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ నిధుల నుండి vemulawada రూరల్ మండల పరిధిలోని గ్రామాలలో అభివృద్ధి కోసం కోటి నాలుగు లక్షల రూపాయల నిధులు మంజూరు కావడం పట్ల vemulawada రూరల్ మండలం బీజేపీ అధ్యక్షులు పరమేష్ హర్షం వ్యక్తం చేశారు. గురువారం vemulawada లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, రానున్న రోజుల్లో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. నిధుల మంజూరు చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కు సహకరించిన vemulawada బీజేపీ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్ రావు, జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండలం బీజేపీ నాయకులు కుంటయ్య, ప్రవీణ్, రాజేందర్, శేఖర్, నరేందర్, తిరుపతి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ భారత్ మాతా. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. ప్రతాప రామకృష్ణ గారి నాయకత్వం.
vemulawada రూరల్ గ్రామాలకి ఎన్ఆర్జీసీ నిధుల కింద సీసీ రోడ్, సీసీ డ్రైన్ నిధులు కోటి నాలుగు లక్షల రూపాయలను మంజూరు చేసిన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారికి మా రూరల్ పార్టీ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ నిధుల మంజూరీకి మాకు సహకరించిన జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాసరావు గారికి, మా పూర్వ అధ్యక్షులు జక్కుల తిరుపతి గారికి మా రూరల్ పార్టీ పక్షాన గ్రామ అధ్యక్షుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గ్రామాల అభివృద్ధిగా లక్ష్యంగా బీజేపీ పనిచేస్తుందని తెలియడానికి చెప్పడానికి ఇది నిదర్శనంగా మేము తెలియజేయడానికి గర్విస్తున్నాం. రాబోయే రాబోయే రోజుల్లో కూడా మున్ముందు ఇంకా నిధులు తీసుకొచ్చి గ్రామాల అభివృద్ధినే లక్ష్యంగా మేము పనిచేస్తామని తెలియజేస్తూ గ్రామాల్లో గ్రామాల అభివృద్ధే మా లక్ష్యం. రాబోయే రోజుల్లో అధికారంలోకి రావడమే లక్ష్యంగా మేము పనిచేయడం జరుగుతుంది. ఈ నిధుల మంజూరీకి సహకరించిన పెద్దలకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతాకి బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం.
జై. వర్ధిల్లాలి.